Hello viewers, welcome back to my channel Divineknowledge. ఈరోజు మనం నరకంలో వేసే శిక్షల గురించి తెలుసుకుందాం. ఈ లోకంలో మనుషులు తమ క్షణిక సుఖాల కోసం అనేక దుష్కర్మలను చేస్తారు. ఈ దుష్కర్మల ఫలితంగా మనిషికి మృత్యువు తరువాత భోగదేహం ప్రాప్తిస్తుందని మన పురాణాలు బోధిస్తున్నాయి. ఈ భోగదేహం రెండు రకాలు. ఒకటి సూక్ష్మ శరీరం. ఇది మనిషి ఆచరించిన సత్కర్మల ఫలితంగా కలిగే సుఖాలను అనుభవించడానికి స్వర్గలోకాలకు చేరుతుంది. రెండవది యాతన దేహము. ఇది మానవుడు చేసిన పాప ఫలాలను అనుభవించడానికి నరకలోకాలకు చేరుతుంది. మృత్యువు తరువాత వెంటనే కొత్త దేహం ధరించటం వీలు కాదు. కొత్త దేహప్రాప్తికి ముందు జీవి సుకృత దుష్కృత సుఖ దుఃఖాలు ఫలితాలను అనుభవించవలసి వస్తుంది. శ్రీమద్భాగవతంలో యాతన దేహం అనుభవించే వివిధ శిక్షలు, వాటిని అమలు చేసే 28 నరకాల వర్ణన ఉన్నది. 1. తామిశ్ర నరకం. పరధన అపహరణ, పరస్త్రీ, పరపుత్ర హరణం వలన ఈ నరకం పొందుతాడు. ఇక్కడ అంధకార బంధురమున పడవేసి ఇనుప కర్రలచే బాదుదురు. 2. అంధతామిశ్ర నరకం. మోసగించి స్త్రీల ధనమును తీసుకున్న వారు కండ్లు కనిపించని చీకటిలో నరికిన చెట్ల వలె నరకబడుదురు. 3. రౌరవ నరకం. ఇతర ప్రాణులను చంపి తన కుటుంబమును పోషించుకున్న వారిని ఇక్కడ రురువులను జంతువులు పాముల కన్నా ఘోరముగా హింసించును. 4. మహారౌరవ నరకం. ఇతర ప్రాణులను బాధించి తన శరీరాన్ని పోషించుకునేవాడు ఈ నరకానికి చేరుతాడు. పచ్చి మాంసము తిను రురువులు వారి మాంసమును కండలు కండలుగా పీక్కు తినును. 5. కుంభీపాక నరకం. సజీవంగా ఉన్న పక్ష్యాదులను చంపి వాటి మాంసాన్ని తిన్నవాడు ఈ నరకాన్ని పొందుతాడు. సలసల కాగే నూనెలో పడవేసి గారెల వలె వేపుదురు. 6. కాలసూత్ర నరకం. తల్లిదండ్రులకు, సద్బ్రాహ్మణులకు, వేదాలకు ద్రోహదం తలపెట్టిన వారు ఈ నరకానికి వెళ్తారు. బాగా కాలిన రాగి లాంటి నేలపై నడిపిస్తూ ఉంటే సూర్యుడు అగ్నిజ్వాలలు కురిపిస్తూ మార్చివేయును. 7. అసిపత్ర నరకం. వేదములను ధిక్కరించిన వారు ఈ నరకాన్ని పొందుతారు. కొరడాలతో గొడ్డును బాదినట్లు బాదుచూ సర్వాంగములను కత్తులతో కోసి ఈ శిక్షలను అమలు చేస్తారు. 8. సూకరముఖ నరకం. నేరము చేయకపోయినా నేరం చేశారని దండించిన రాజులను, అధికారులను చెరకు గడల వలె గానుగలో పెట్టి తిప్పుదురు. 9. అంధకూప నరకం. చిన్న చిన్న ప్రాణులను చంపిన వానిని పాములు, నల్లులు, దోమలు, చీమలు మూకుమ్మడిగా దాడి చేసి హింసించును. 10. క్రిమిభోజన నరకం. అతిథులకు, అనాథలకు అన్నం పెట్టక తన పొట్ట నింపుకున్నవాడు క్రిములతో నిండిన లక్షయోజనముల కుండలో పడవేయుదురు. 11. సందంశ నరకం. ఇతరుల ధాన్యాలను, బంగారము, రత్నములు దోచుకున్న వారిని మండుతున్న ఇనుప కడ్డీలతో పొడుస్తూ పట్టకర్రతో చర్మము పీకుట వంటి శిక్షలు వేస్తారు. 12. తప్తోర్మి నరకం. సంభోగించరాని స్త్రీలతో సంభోగించని మగవారు, అట్టి మగవారితో సంభోగించిన స్త్రీలు మండుచున్న ఇనుప స్త్రీ పురుష ప్రతిమలచే కౌగిలింప చేయబడుదురు. 13. వజ్రకంటక నరకం. పశువులతో ఇతర జంతువులతో సంభోగించిన వాడిని ఇనుప చువ్వల్లాంటి ముళ్ళున్న బూరుగ చెట్టు మీదకి ఎక్కించి కిందకు లాగుదురు. 14. శాల్మీల నరకం. కులమర్యాద పాటించని రాజు లేక రాజోద్యోగి చీము నెత్తురు తల వెంట్రుకలు గోళ్లచే నిండి ఉన్న నదిలో త్రోయబడుదురు. 15. వైతరీణ ఉయోధ నరకం. శౌచము మొదలైన ఆచారములను పాటించని వారిని మలమూత్రాలచే నిండిన చెరువులో పడవేయుదురు. 16. ప్రాణరోధ నరకం. కుక్కలను గాడిదలను పెంచి వేటనే వృత్తిగా పెట్టుకున్న బ్రాహ్మణులను అంపకోలలచే వేటాడి హింసించెదరు. 17. విసవిస నరకం. దంభయజ్ఞములు చేసి పశుపక్షాదులను హింసించు వారిని ప్రాణాంతకరమైన రకరకాల హింసలకు గురిచేసి హింసించెదరు. 18. లాలాభక్షణ నరకం. కులభార్యచే వీర్యపానము చేయించిన వారిని వారిచే వీర్యపానము చేయించి అతి కిరాతకంగా హింసించెదరు. 19. సారమోయోదన నరకం. ఇండ్లు తగులబెట్టుట, విషము పెట్టుట, బీడార్లు దోచుట, గ్రామములను దోచుకొను వారిని వజ్రము వలె కరుకుగా ఉన్న కోరలు గల 700 జాగిలములు ఒకేసారి పీక్కొని తినును. 20. ఆలీచారాయ నరకం. అబద్ధ సాక్ష్యాలను చెప్పి లావాదేవీలలో మోసం చేసిన వారిని 100 యోజనముల ఎత్తు అయిన పర్వత శిఖరము నుండి పడదోసి పచ్చడి పచ్చడిగా చేయబడుదురు. రేతఃపాన నరకం. వ్రతనిష్టలో ఉండి మద్యపానము చేసిన బ్రాహ్మణులు సోమపానము చేసిన క్షత్రియ వైశ్యులను బాగా కరిగిన ఇనుమును వారిచే త్రాగింతురు. 22. క్షాంకర్ద నరకం. తనకన్నా అధికులను పెద్దలను తిరస్కరించు వారిని తలక్రిందులుగా వేలాడదీసి నానా బాధలు పెట్టి హింసించెదరు. 23. రక్షో గణభోజన నరకం. నరమేధములు చేయువారిని నరమాంసము పశువుల మాంసము తిను స్త్రీ పురుషులను వాడిగల ఆయుధములచే ముక్కలు ముక్కలుగా నరికివేసెదరు. 24. శూలప్రోత నరకం. నిరపరాధులైన అడవి జంతువులను ఊర పశువులను నమ్మించి పొడిచి చంపిన వారిని శూలములచే పొడుస్తూ కుంభములకు వేలాడదీయుదురు. 25. దండసూత నరకం. ప్రాణకోటికి భయము కలిగించు ఉగ్రస్వభావములను 5-7 తలల పాములు అనేకం కలిసి ఎలుకలను హింసించినట్లు హింసిస్తాయి. 26. మల నిరోధన నరకం. ఇతరులను ఏ నేరము చేయని వారిని గదులలోను నూతులలోను బంధించిన వారిని విషాగ్నులు మండించి విషపు పొగలు పెట్టి ఉక్కిరి బిక్కిరి చేయుదురు. 27. పరావర్తన నరకం.
అతిథులను, అభాగ్యులను మోసంతో హింసించిన వారిని కనుగుడ్లను కాకులచే గ్రద్దలచే పొడిపింతురు. 28. సూచిముఖ నరకం. ధనమదముతో అందరినీ చిన్నచూపు చూచిన వానిని శరీరమును దబ్బలం లాంటి సూదులతో బొంతను కుట్టినట్టు కుట్టెదరు.
Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.